TANA members, your attention please. వారంలో $1 మిలియన్ కడతానన్న శ్రీకాంత్ పోలవరపు గాయబ్. డ్యూ డేట్ మిస్ అవటమే కాదు, మనిషి కూడా మిస్సింగ్. అమెరికా డాలస్లోని తన ఆఫీస్ కూడా రావటం లేదు. వేరే శ్రీకాంత్ తానాకి డబ్బులు తిరిగి ఇచ్చేదెప్పుడు? అసలు ఎవరి శ్రీకాంత్ పోలవరపు? తానా నిధుల గోల్మాల్లో అతగాడి రోల్ ఏంటి?
ఈ ఫోటోలోని వ్యక్తి శ్రీకాంత్ పోలవరపు, ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానాలో కీలక సభ్యుడు. తానా నిధులతో తందానా అంటూ జల్సా చేశాడు. 30 కోట్ల రూపాయల తానా ఫండ్స్ కొల్లగొట్టి ఆ నిధులను తన కంపెనీ బృహత్ టెక్నాలజీస్కు మళ్లించుకున్నాడు. శ్రీకాంత్ పోలవరపు ఆ డబ్బులు ఏం చేశాడు? ఆ డబ్బు ఇండియాకు తరలించి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశాడా? టాలీవుడ్ సినిమాల్లో పెట్టుబడులు పెట్టారా? క్యాసినోల్లో జూదానికి ఖర్చు పెట్టారా? అమెరికాలో సినిమా ఈవెంట్లు చేసి డబ్బులు తగలబెట్టారా? అమెరికాలో ఏ ముగ్గురు తెలుగు వాళ్లు కలిసినా ఇదే చర్చ రచ్చ సాగుతోంది. ఈ స్కామ్ని బయటపెట్టింది TV9. దగాపడ్డ తానా సభ్యుల తరపున TV9 ప్రశ్నిస్తోంది. తానా పెద్దలు మీకు విషయం అర్థమవుతుందా అంటూ వరుస కథనాలు ప్రసారం చేసింది. ఈ నేపథ్యంలో నవంబర్ 27న తానా బోర్డు మీటింగ్ జరిగింది. తప్పు చేశానని ఆ మీటింగ్లో ఒప్పుకున్న శ్రీకాంత్ పోలవరపు డిసెంబర్ 15 కల్లా డబ్బు కడతానని ప్రామిస్ చేశారు. మొదటి విడతగా 85 లక్షల రూపాయలు తానా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. వారంలోగా మరో 8.5 కోట్ల రూపాయలు కడతానని హామీ ఇచ్చారు. వారం గడుస్తున్నా ఆ డబ్బుకు అతీగతీ లేదు. ఇప్పుడు చిక్కడు దొరకుడులా మారిపోయాడు ఈ పెద్ద మనిషి. అమెరికా డల్లాస్లో ఉన్న తన ఆఫీస్కు వెళ్లడం మానేశాడు. స్నేహితులను కలవడం లేదు. దీంతో వేరే శ్రీకాంత్ పోలవరపు అంటూ తానా మెంబర్స్ ప్రశ్నిస్తున్నారు. శ్రీకాంత్ పోలవరపు నుంచి మిగిలిన 29 కోట్ల రూపాయలు వసూలు చేసే విషయంలో తానా పెద్దలు ఎందుకు తాత్సారం చేస్తున్నారు? FBI, IRSకి కంప్లైంట్ చేయడానికి తానా ఎందుకు మీనమేషాలు లెక్కపెడుతోంది? సేవా కార్యక్రమాలు చేయడానికి ఇచ్చిన డబ్బు ఎప్పుడు తిరిగి వస్తుందా అని తానా సభ్యులు ఆందోళనతో, ఆతృతతో ఎదురుచూస్తున్నారు. అయినా సరే తానా పెద్దలు మౌనం వహించడం, శ్రీకాంత్ నుంచి డబ్బులు వసూలు చేయడానికి చొరవ చూపించకపోవడం తానా మెంబర్స్లో అనుమానాలు రేపుతోంది. అయితే ఈ స్కామ్ని తవ్వితే పాత కుంభకోణాల గురించి కొత్త కోణాలు వెలుగు చూసే అవకాశం ఉంది. అవి బాణాల్లా మారి తానా పెద్దలకి గుచ్చుకునే ఛాన్స్ కూడా ఉందని తానా నుంచి వస్తున్న ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్. అందుకనే తానా పెద్దలు గప్చుపంటున్నారని చెబుతున్నారు. అమెరికాలో ఏ చిన్న నేరం జరిగినా వెంటనే FBI రంగంలో దిగుతుంది. అక్కడ ఆర్థిక నేరాలను చాలా తీవ్రంగా పరిగణిస్తారు. అందుకనే ఇప్పటిదాకా తానా పోలీసులకు కంప్లైంట్ చేయడం లేదా? తానాలో 2019 నుంచి వరుసగా కుంభకోణాలు వెలుగు చూస్తున్నాయి. అసలు ఈ 30 కోట్ల కుంభకోణాన్ని తవ్వితే 100 కోట్ల రూపాయలకు పైగా జరిగిన స్కామ్లన్నీ బయటపడతాయంటున్నారు. ఆ స్కాములన్నీ బయటపడతాయని శ్రీకాంత్ పోలవరపు నిధుల గోల్మాల్ గురించి తానా పెద్దలు పెదవి విప్పడం లేదని సంస్థ సభ్యులు ఆరోపిస్తున్నారు. అందుకనే తానాలో జరిగిన అవకతవకలపై ఆడిట్ రిపోర్టులు బయటపెట్టడం లేదంటున్నారు. గతంలో జరిగిన టికెట్ల స్కాములపై అప్పటి పెద్దలెవరూ పెదవి విప్పడం లేదు. ఆ నిధుల గోల్మాల్ ఏంటని తానా మెంబర్స్ ఆవేదన చెందుతున్నారు. ఇక తానా ఫండ్స్ ను దారి మళ్లించి మనీ లాండరింగ్ కు కూడా పాల్పడ్డారనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు సభ్యులు. ఇంత జరుగుతున్నా తానా పెద్దల మౌనం దేనికి సంకేతమని సభ్యులు నిలదీస్తున్నారు.
సేవా కార్యక్రమాల కోసం తానా సభ్యులు చెల్లించే ప్రతి డాలర్కి లెక్క తీయాలి. శ్రీకాంత్ పోలవరపు తానాకు చివరి రూపాయి చెల్లించేదాకా TV9 ప్రశ్నిస్తూనే ఉంటుంది. తానా సభ్యుల గొంతుకను బలంగానే వినిపిస్తూ ఉంటుంది.